హాయ్ అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వచ్చేసి ఈరోజు వీడియో ఏంటంటే డైలీ రొటీన్తో పాటుగా నేను కుకింగ్ వీడియోని కూడా షేర్ చేస్తున్నాను అనమాట. దాంతోపాటుగా పిల్లలతో కొంత ఫన్ అయితే యాడ్ చేస్తున్నాను. వీడియో చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మాకైతే డే అంతా పిల్లలతోనే సరిపోతుందన్నమాట. అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నానని చెప్పాను కదా, ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే వరకు మాకు పిల్లలతోనే సరిపోతుంది. మాకు ఒకళ్ళకి నలుగురు అయిపోయారనమాట పిల్లలు. ఇంకా మార్నింగే వాళ్ళు 4:30కి అలా లేస్తున్నారు. మేము కూడా ఆ టైంకి లేవాల్సి వస్తుందన్నమాట. ఇంకా సిద్ధు శ్రిత అయితే ఎర్లీగానే పడుకుంటున్నారు, 7:30కి అలా పడుకుంటున్నారు. మార్నింగ్ 4:30 5కి అలా లేస్తున్నారు. కానీ అవ్యాంశ్ పాపాయి అయితే కొంచెం లేట్గా పడుకుంటున్నారు. ఇంకా పాపాయి బెటర్, అవ్యాంశ్ అయితే 11:30 అట్లా అవుతుంది వాడు పడుకునేసరికి. ఇంకా మార్నింగ్ అయితే ఎర్లీగానే లేస్తున్నాడు, 4:30కి అలా పిల్లలతో పాటుగానే లేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా డైలీ రొటీన్ ఏంటంటే ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి మనకేంటంటే పని ఉండదు, కొంచెం తక్కువ పనే ఉంటుంది. ఇంట్లో నేను మా ఇంట్లో చేసినంత పని అయితే ఉండదు. ఇంకా పని అయితే అందరం షేర్ చేసుకొని చేసుకుంటాం కాబట్టి ఒకళ్ళ మీద బర్డెన్ ఉండదన్నమాట. ఇంకేంటంటే అమ్మ ఏంటంటే బ్రేక్ఫాస్ట్ కోసం గారెలు వేద్దామని చెప్పి పిండి అయితే రుబ్బుతుంది. ఇంకా చెల్లి కోసము నేను ఇక్కడ చల్ల పునుగుల కోసం పిండి అయితే కలిపేశాను అనమాట. ఇడ్లీ పిండి ఉంటే అది వేద్దామని నేను చెల్లికి ఇక్కడ కలిపాను. ఇంకా అమ్మ అయితే గారెల పిండి అంతా రుబ్బేసింది. రుబ్బేసిన తర్వాత ఇంకా గారెలు వేస్తూ ఉందన్నమాట.
ఇంకా ఇంట్లో ఏంటంటే చెల్లి అన్నీ తినకూడదు కదా, బాలింత పత్యం ఉంటుంది కదా, దాని మూలాన కొన్ని తినకూడనివి కూడా ఉంటాయని చెప్పి ఇంకా అన్ని ఫుడ్ అయితే పెట్టట్లేదు. ఒక 3 మంత్స్ వరకు అయినా కొన్ని ఫుడ్ ఐటమ్స్ని అయితే పెట్టకూడదని చెప్పి చెప్పారు. అందుకని అమ్మ అయితే తనకి గారెలు అయితే ఇవ్వడం లేదు. అవేంటంటే పెసరగారెలు అనమాట. ఇంకా తనకి సిజేరియన్ అయింది కదా, ఇంకా అందుకని తనకైతే ఏం పెట్టడం లేదు. ఇంకా ఇలా లైట్గా టిఫిన్ అయితే పెడుతూ ఉంది. ఇడ్లీ, ఇలా పునుగులు, ఇలాంటివి, ఆవిరి కుడుము ఇలాంటివి అయితే చేసి పెడుతూ ఉందన్నమాట అమ్మ. ఇంకా నేనైతే ముందుగానే చెల్లికి చల్ల పునుగులు అయితే వేశాను. తర్వాత అయితే అమ్మ అయితే అందరికీ గారెలు వేసేసింది. మేమైతే అవన్నీ ఇంకా బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిందనమాట అందరిది. పిల్లలకి పెట్టేసి మేము కూడా తినేసాము. ఇంకా తర్వాత అయితే పిల్లలైతే ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా అవ్యాంశ్ అయితే ఇంకా ఏది దొరికితే దాంతో పట్టుకుని ఆడుతూ ఉన్నాడనమాట ఇట్లాగూ. ఇంకా అవ్యాంష్కి అయితే ఈ మధ్య నడకొచ్చింది. ఇంకా వచ్చిన దగ్గర నుంచి ఇంకా తిరుగుతానే ఉన్నాడనమాట. ఇంకా కొంచెం బ్యాలెన్స్ కూడా వాడికి ఇంకా రాలేదు, కానీ పరిగెడుతూ ఉన్నాడు. ఒక్కొక్కసారి పడిపోతూ ఉంటాడు కూడాను. ఇంకా డైపర్ ఉండడం వల్ల వాడికైతే దెబ్బ కొంచెం తక్కువగానే తగులుతుంది. ఇంకా ఖచ్చితంగా ఒక మనిషి అయితే అవ్యాంశ్ చుట్టూనే తిరుగుతూ ఉండాలన్నమాట, లేకపోతే వాడు ఎక్కడికి వెళ్ళిపోతాడో అని చెప్పి భయము. ఇంకా అలా ఆడుతూ ఉంటాడనమాట వాడు.
ఇంకా మాకు డే అంతా ఇలా పిల్లలతోనే సరిపోతూ ఉందన్నమాట. అందుకే ఇంకా పనంతా లేట్గా అయిపోతూ ఉంది. కొంచెం లేవడం కూడా లేట్గానే అవుతుంది. వీళ్ళు 4:30కి లేచి 6కి అలా పడుకుంటున్నారు. ఇంకా మేము ఏముందిలే పని అని చెప్పి కొంచెం లేట్గా లేస్తున్నాము. ఇంకా ఇక్కడైతే సిద్ధు ఏం చేస్తే ఇంకా అవ్యాంశ్ కూడా అక్కడికి వచ్చేసి అన్నీ చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేనైతే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా చెల్లి కోసము క్యారెట్ కూర అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా అమ్మ అయితే మా కోసం చేస్తా అని చెప్పింది వంట. ఇంకా చెల్లేమో క్యారెట్ కూర కావాలని చెప్పి అని అడిగితేను నేనైతే ఇంకా తన కోసం కొన్ని ఒక 3-4 క్యారెట్లు అయితే తరిగేసాను, చిన్న ముక్కలుగా తరిగేసి అదైతే క్యారెట్ వేపుడులాగా చేశాను. పూర్తిగా వేయించకుండా కొంచెం లైట్గా వేయించి కొంచెం వెల్లుల్లిపాయ కారం అయితే వేసాను. ఇంకా నేను వంట చేయడం అయిపోయిన తర్వాత, అంటే నేను చేసింది ఇది ఒక్కటే లేండి, ఇంకా తర్వాత వంట అంతా ఇంకా అమ్మ చేస్తూ ఉందన్నమాట. ఇంకా దొండకాయ కూర కూడా చేసింది. ఇంకా తర్వాత ఇంకా కాలీఫ్లవర్ టమాటా ఇంకా కొన్ని కూరలు అయితే చేసిందనమాట. ఇంకా మాకు మార్నింగ్ అయితే వంట అయిపోయేసరికి 12:30 అలా అవుతూ ఉంది. ఇంకా పిల్లలకి స్నానము, ఇంకా పాపాయికి చిన్న పాపాయికి స్నానము అవన్నీ కొంచెం లేట్ అవుతూ ఉంటాయి కదా, అందుకని వంట పని కూడా లేట్ అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే పాపాయిదనమాట క్యారీకాట్ అయితే పాపాయిది. ఇంకా పాపాయిని పడుకోబెట్టకుండా ఇంకా అవ్యాంశు, సిద్ధు ఇంకా వీళ్ళిద్దరైతే దానిలో ఆడుతూ ఉన్నారనమాట. ఇంకా నేనైతే కాకరకాయ పులుసు అయితే చేశాను. ఒక పావు కేజీ కాకరకాయ ఉందన్నమాట. ఇంకా దాన్నైతే నేను పులుసుగా చేశానన్నమాట. ఇంక ఇక్కడ పెద్ద పెద్ద ముక్కలుగా కోసాను కాకరకాయలు, ఉల్లిపాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి కోసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతేను ఒక బాండీలో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు గింజలు వేసుకున్నాను. తర్వాత దాంతోపాటు కొంచెం ఇంగువ అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొంచెం మెంతిపిండి కూడా యాడ్ చేసుకున్నాను. మెంతిపిండి వేస్తే బాగుంటుందని చెప్పి చెల్లి చెప్పిందనమాట. అందుకని కొంచెం మెంతిపిండి యాడ్ చేశాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలన్నీ దానిలో వేసేసాను అనమాట. ఈ కాకరకాయ పులుసుకి ఏంటంటే ఆయిల్ కొంచెం ఎక్కువ ఉండాలి, అప్పుడు అది 2-3 డేస్ అయినా నిలువ ఉంటుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది మనం కరెక్ట్గా చేస్తే. మేము చాలా తక్కువగా చేస్తూ ఉంటాను, అంటే తినడం కూడా తక్కువే అనమాట. ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటాము. ఇక్కడ ఆనియన్స్ అనేవి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత నేను కాకరకాయ ముక్కలు అయితే ఇక్కడ వేసేసుకున్నాను. దీనిలో కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఇంకా మొత్తం ఒకసారి మనం పూర్తిగా కలిపేసుకోవాలన్నమాట, పసుపు ఉప్పు పట్టే విధంగా.
ఇలా మనం మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. తర్వాత దాని మీద మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇంకా దీన్ని అయితే మొత్తం ప్రాసెస్ సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇంకా ఇక్కడైతే ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత నేను ఇక్కడ కారం అయితే యాడ్ చేసుకున్నాను. కారం వేసేసిన తర్వాత పూర్తిగా మనం ఒకసారి మొత్తం కాకరకాయ ముక్కలన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా దీన్ని ఏంటంటే ఎక్కువసేపు అయితే ఇలా ఉంచకూడదు, ఇంకా మాడిపోయినట్టుగా స్మెల్ వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా కాకరకాయ ముక్కలకి మొత్తం కారం ఒకసారి ఇలా పట్టే విధంగా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ముందుగానే నానబెట్టుకుని ఉన్న చింతపండు రసాన్ని అయితే దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఒకసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి. దీనిలో సాల్ట్ చెక్ చేసుకొని వేసుకొని దీన్ని అయితే మనం ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలన్నమాట. దీనిలో ఏంటంటే మనం సిమ్లోనే పెట్టుకొని ఉడికించుకుంటేనే మనకి పులుసు అయితే చాలా బాగుంటుంది. ఏదో హడావిడిగా చేసేట్టుగా చేయకూడదు. ఇక్కడైతే నేను దీనిలో కొంచెం వాటర్ అయితే యాడ్ చేశాను, ఎందుకంటే ముక్క ఉడకాలి కదా, ముక్క మనం పెద్ద ముక్కలు కట్ చేసాము. ఇంకా దీనిలో అయితే నేను బెల్లం కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా ఇలా కొంచెం ఇంకా టైం పడుతుంది, ఇలా వచ్చింది కదా, ఇంకొంచెం టైం పడుతుంది అనమాట. కొంచెం గ్రేవీ అనేది కొంచెం పల్చగా వచ్చింది. ఇంకొంచెం అయితే మనకి కాకరకాయ పులుసు రెడీ అయిపోయినట్టే అనమాట. ఇక్కడైతే నాకు కొంచెం ముక్క కూడా కొంచెం ఒక 3 వంతులు ఉడికింది, కానీ కొంచెం ఉడకనట్టుగా అనిపించింది, అందుకని ఉంచాను. ఇంకా తర్వాత అయితే నాకు పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే తీసి నేను ఇంకా వేరే గిన్నెలోకి అయితే పెట్టేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇంకా నాకు మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా నాకైతే కాకరకాయ పులుసు ఈ టైప్లో వచ్చిందనమాట. అంతేనండి, మనకి ఎంతో రుచికరమైన కాకరకాయ పులుసు అయితే ఇక్కడ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇక్కడైతే శ్రిత అయితే మేము ఊరు నుంచి వచ్చిన దగ్గర నుంచి ఒకటే గొడవ చేస్తుంది, చెల్లిని ఎత్తుకుంటాను అని చెప్పి. ఇంకా పాపం ఎప్పటి నుంచో అడుగుతుంది కదా అని చెప్పి ఇంకా నేను పాపని అయితే దానికి ఇచ్చానమాట. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే సిద్ధు అయితే ఇంకా అమ్మ గోంగూర కట్టలు తీస్తూ ఉంటే ఇంకా వాడు కూడా హెల్ప్ చేస్తూ ఉన్నాడనమాట అమ్మకి. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఇలా పిల్లలైతే ఆడుతూ ఉన్నారు. ఇంకా అవ్యాంశ్ అయితే ఇంకా కూరగాయలు తెచ్చాడనమాట నాన్న బయటికి వెళ్ళి. ఇంకా వాటినైతే కవర్ అయితే మేము తీస్తామంటే తీయనివ్వకుండా అలానే పెట్టేసి కూరగాయలన్నీ ఆడుతూ ఉన్నాడనమాట. ఇంతేనండి ఈరోజు నా వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.